హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటా, కానీ కొంతమందిని చూస్తే మాత్రం భలే కోపం వస్తుందండి. నిజంగానే ఆడవాళ్ళు అయ్యుండి మళ్ళీ ఆడవాళ్ళే తిడుతూ ఉంటారు. ఆడదాని కష్టాలు ఏంటో తెలుసు, ఆడదా పెళ్ళైన తర్వాత లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు, లేదా పెళ్ళికి ముందు లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు, అన్నీ తెలుసు. అయినా కూడా కొంతమందిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. భలే కోపం వస్తుంది. ఎలాంటి వాళ్ళు ఎక్కువ టార్గెట్ చేసి మాట్లాడతారు తెలుసా? మొగుడు వదిలేసిన ఆడదాన్ని, మొగుడిని వదిలేసిన ఆడదాన్ని, మొగుడు చనిపోయిన ఆడదాన్ని, వీళ్ళు ముగ్గురిని మాత్రం సింగిల్గా ఉండే పేరెంట్స్ మాత్రం భలే భయంకరంగా టార్గెట్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు ఇంకా బతకూడదు జీవితంలో అన్నట్టు మాట్లాడేస్తుంటారు. ఎందుకు మొగుడిని వదిలేసిందని ఎప్పుడైనా ఆలోచించారా? ఎంత టార్చర్ అన్నా పెట్టింటాడు వాడు, భరిస్తూ ఉంటుంది. ఇంకా లేదు అన్నప్పుడు వదిలేసింటుంది. లేదా వాడే ఏమైనా వదిలేసాడేమో, ఇంకో దాని దగ్గరికి పోయాడేమో, వాడిని ఎందుకు ఏమనరు? మొగోడిని మాత్రం పెళ్ళాన్ని వదిలేసిన మొగోడు అనేసి ఎవరిని అనరు. ఆడదాన్ని మాత్రం అంటారు మొగుడిని వదిలేసిన ఆడదిని. ఏ అంత చీప్గా కనిపిస్తున్నారు ఆడవాళ్ళంటే? ఎందుకు మాట్లాడతారు అలా? ఎన్ని కష్టాలు పడి ఒక తల్లి పిల్లల్ని చాక్కుంటుందో మొగుడు లేకపోతే తెలుసా మీకు? అసలు అనుభవించారా ఎప్పుడైనా మీరు? లేదా అనుభవించే వాళ్ళు చూసారా? వాళ్ళ గురించి తెలుసా మీకు? ఎందుకు అట్లా మాట్లాడతారు? వాడెంత టార్చర్ పెట్టారో, వాళ్ళ ఇంట్లో ఎంత టార్చర్ ఉందో, వాడేమేం చేశాడో. అంత ఈజీగా ఎవరు మొగుళ్ళని వదిలేయరండి. పెళ్ళి చేసుకునేది వదిలేసి ఇంకొకరి దగ్గరికి పోయేదానికి చేసుకుంటారు పెళ్ళి కాదు కదా. వాడితో సంతోషంగా పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసే కదా, సంతోషంగా ఉండాలనే, ఎవరైనా కష్టమైనా సంతోషంగా ఉండాలనే అనుకుంటారు ప్రతి ఒక్క ఆడది. మొగుళ్ళు ఉండే వాళ్ళు తప్పు చేయరని అనుకుంటున్నారా? పెద్ద పతివ్రతలు అనేసి అనుకుంటున్నారా? వాళ్ళే ఎక్కువ మాట్లాడతారు వాళ్ళే వాళ్ళ గురించి. మొగుడున్నా తప్పులు చేసే చాలామంది ఉన్నారు, మొగుడు లేకపోతే తప్పు చేస్తారనేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మొగుళ్ళున్నా తప్పులు చేస్తున్నారు ఆడవాళ్ళు, మగవాళ్ళు పెండ్లాలు ఉన్నా ఇంకొక దాని దగ్గరికి పోయే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఆలోచించరు. ఒక మొగుడిని వదిలేస్తే మాత్రం సింగిల్ పేరెంట్స్ మాత్రం, సింగిల్ మదర్ని మాత్రం భలే తిడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఎంత నరకం అనుభవించింటే ఒక ఆడది ఒక మొగుడిని వదిలేస్తుంది. అసలు వాడిని వదిలేస్తే లైఫ్ ఎలా ఉంటుందో కూడా ఆమెకు తెలుసు, ఊహించుకుంటుంది ప్రతి ఒక్కటి. అయినా కూడా వదిలేస్తుంది అంటే ఏదో కారణం ఉంది అనేసే కదా. అది ఆలోచించరా? మగోడిని ఎందుకు మాట్లాడరు? మగోడైతే వాడు ఒకడే కష్టపడతాడా? సరే మగోడు ఆయన అట్లా కూడా కానివ్వండి, మగోడు సింగిల్గా ఉండి బిడ్డలు పెట్టుకొని సాకమని చెప్పండి, వాళ్ళు ప్రతి ఒక్కటి తెచ్చేయగలుగుతారు, అన్నీ చూడగలుగుతాడా? కానీ తల్లి బయట కష్టపడుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని పెంచుకుంటూ చేస్తుంది. కానీ ఎంత నరకం ఉంటుందో తెలుసా? ప్రతి ఒక్కరి లైఫ్ మాకు తెలుసు అన్నట్టు మీరు మాట్లాడకండి. ఎవరు ఎన్నెన్ని కష్టపడుతున్నారో అవన్నీ ఆలోచించుకొని మాట్లాడండి. అంతేగాని సింగిల్గా ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారని, ఎవరో చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని అనకండి. పెళ్ళైన వాళ్ళు, మొగుళ్ళు ఉన్న వాళ్ళు కూడా తప్పులు చేస్తుంటారు. అలాంటి వాళ్ళని ఏం మాట్లాడరు.
పతివ్రతలు గౌరవిస్తారు ఇంకా? అది తప్పు అనిపించదా మీకు? ఒకటి గుర్తుపెట్టుకోండి, కష్టపడి బ్రతికే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు, తప్పులు చేసుకొని బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, మోసాలు చేస్తూ బ్రతికే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అని చెప్పేసి ఆడవాళ్ళు అందరినీ మాట్లాడకండి. మగవాళ్ళలో కూడా చూడండి, పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని కూడా ఇంకొక దాని దగ్గరికి పోయే మగోళ్ళు ఉన్నారు. అయ్యో నా పెళ్ళమే నాకు దిక్కు అనే మగోళ్ళు ఉన్నారు. మోసాలు ఘోరాలు ఇంకా రకరకాలుగా చెప్పలేని మగోళ్ళు ఉన్నారు, చెప్పలేము ఆ మాటలు. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఒక తప్పు చేశారు కదా అని ఆడవాళ్ళని అందరినీ మాట్లాడకండి. ఎవరెవరి లైఫ్ ఎలా ఉంటుందో, పెళ్ళైన తర్వాత లైఫ్ మారిపోతుందండి ఆడవాళ్ళకి. అమ్మగారింట్లో ఉన్నట్టు అత్తగారింట్లో ఉండదు, అత్తగారింట్లో ఉన్నట్టు అమ్మగారింట్లో ఉండదు. పుట్టింట్లో కష్టపడిన వాళ్ళు అత్తగారింట్లో సుఖంగా బ్రతికే లైఫ్ ఉండదు చాలామందికి. పుట్టినింట్లో సంతోషంగా ఉన్న అత్తగారింట్లో నరకం చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మొగుళ్ళు మంచోళ్ళు కాకుండా అత్తగారు మంచోళ్ళు అయి ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదా అత్త వాళ్ళు రాక్షసులు అయ్యి మొగుడు మంచోడై ఉన్న అలా లైఫ్ ఉంది. ఎన్ని రకాలుగా ఆడది అనుభవిస్తుందంటే మొగుడికి ఒక లైఫ్ ఉంటుందా? పుట్టినప్పుడు బిడ్డ, పెరిగిన తర్వాత పెళ్ళైన తర్వాత తండ్రి, మొగుడు, బిడ్డలు పుట్టిన తర్వాత తండ్రి, తర్వాత తాత, నాలుగు. అదే ఆడది కూడా నాలుగే స్థానాలు వాళ్ళకి. పుట్టినప్పుడు బిడ్డ, పెళ్ళైన తర్వాత కోడలు, తర్వాత అమ్మ, తర్వాత అత్త, అవ్వ. చూసారా డిఫరెన్స్ ఎలా ఉంటాయో? మగోడికి నాలుగే ఉంటాయి స్థానాలు, ఆడదానికి ఐదు ఉంటాయి. ఎలా ఎలా ఎన్ని అనుభవించాలి వీళ్ళు? ఇన్ని అనుభవించుకుంటూ ఒక స్థాయికి వచ్చారు అంటే ఊరికే అన్నారు పెద్దవాళ్ళు, అన్నీ అనుభవిస్తేనే కష్ట సుఖాలన్నీ తెలుస్తుంది. కానీ భరించలేని కష్టాలు ఉంటే ఏం చేయాలి? కూతుర్ని మంచిగా చూసుకుంటూ కోడండ్లు హింసించే అత్తగారు కూడా ఉన్నారు, చూసారా మీరు? కూతురు బిడ్డల్ని ప్రేమగా చూసుకుంటూ కొడుకు బిడ్డల్ని మాత్రం దరిద్రంగా అసలు వాళ్ళు ముట్టుకోకుండా ఉండే అమ్మగారు కూడా ఉన్నారు. అవి మీకు తెలుసా? అలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కొడుకు బిడ్డలను ఒకలాగా, కూతురు బిడ్డలను ఒకలాగా. వాళ్ళు బిడ్డలే వీళ్ళు బిడ్డలే కదా, అందరూ నీ కడుపులోనే కదా పుట్టారు, మరి అట్లా ఎందుకు చూస్తారు? వాళ్ళని ఏమన్నారా? అదే కోడలు ఏమన్నా మొగుడిని వదిలేసిందని, అది నా కొడుకుని వదిలేసిపోయి ఇంకోటి దగ్గరికి ఉందంట అనేసి మాట్లాడే అత్తగారు ఉన్నారు. ఎలాంటి టార్చర్ భరించాలండి ఒక ఆడది? ఇవి మీకు అర్థం కావా? మాట్లాడడమే, కింద కమెంట్స్ పెట్టేయడమే, లేకపోతే మాట్లాడడమే. నోటుకొచ్చిన మాటలు, నరం లేని నాలిక ఎన్నో మాట్లాడుతుందండి. కళ్ళారా చూడాలి, అప్పుడే మాట్లాడాలి. అంతేగాని నోటుకొచ్చిన మాటలు మాట్లాడేస్తూ అందరూ పతివ్రతలే అని మాట్లాడకండి. ఎవరు పతివ్రతలు కాదు. మొగుడు ఉన్నవాళ్ళు, మొగుళ్ళు లేని వాళ్ళు తప్పు చేస్తారు, పెండ్లి కాకుండా వాళ్ళు తప్పు చేస్తారు, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. అట్లనే అందరినీ అనకండి. పక్కల మొగుడున్నా ఇంకో అమర్చుకొని పోయే ఆడది కూడా ఉంది.
తెలుసా? మొగుడిని వదిలేస్తేనే తప్పులు చేస్తారని మీరు ఊహల్లో బ్రతకకండి. గుర్తుపెట్టుకోండి, ఒక ఆడదాని గురించి అయినా ఒక మొగోడు గురించి అయినా ఎవరు ఒక పర్సన్ గురించి మాట్లాడే రైట్స్ ఎవరికీ లేవు. మీదేదో మీ జీవితం ఏంటో మీరు చూసుకోండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళకి తెలుసు ఎలా బ్రతకాలో ఏమో అనేసి. లేక తప్పు చేస్తే ఇది తప్పమ్మ ఇట్లా చేయకూడదు అని చెప్పేసి సరిదిద్దండి. అంతేగాని మీరు పెట్టే కామెంట్స్కి మీరు మాట్లాడే మాటలకి చాలామంది చనిపోతారు కూడా, అంత దారుణంగా ఉంటాయి. కానీ బతకలేని వాళ్ళు చాలామంది ఉంటారు, గుర్తుపెట్టుకుని ఎవరిని ఎక్కువ మాట్లాడకండి.